వివేకానంద రెడ్డి గారు సౌమ్యుడు, నిస్వార్థపరుడు, త్యాగశీలి, మనకందరికీ తెలిసినవాడు. ఆయనకు ఇంత ఘోరం జరిగిండకూడదు అని నేను భావిస్తున్నాను. ఎందుకు ఇంత అన్యాయం జరిగింది అని ఆలోచిస్తే చాలా విషయాలు నాకే తెలిసాయి. సామాజికంగా, కుటుంబంగా, రాజకీయంగా ఏమి జరిగినాయి అన్నది వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఒక పక్కన వివేకానంద రెడ్డి గారు, ఇంకొక పక్కన నా చెల్లి షర్మిల గారు. వీళ్ళకి ఎలా అన్యాయం జరిగిందో ఈరోజు వివరిస్తాను. ఒకరిప్పుడు మన మధ్యలో లేరు, ఒకరిప్పుడు పోరాడుతున్నారు. సో ఇది మనకు అర్థం కావాలంటే ముందు మనకు ఈ కుటుంబం గురించి అర్థం కావాలి. వెంకట్రెడ్డి అని ఒక పెద్ద మనిషికి ఇద్దరు భార్యలు. Point doesn't work. Okay, so Lakshmamma గారికి ఒక కొడుకు, ఆయనకి ఆమెకి ఒక కొడుకు చిన్నకొండారెడ్డి. వెరస్ మంగమ్మ గారికి 9 మంది పిల్లలు. ఓకే, ఈ చిన్న కొండారెడ్డి ఫ్యామిలీ, ఈ వీళ్ళల్లో ఒకరు రాజారెడ్డి ఫ్యామిలీ, వీళ్ళ గురించి డిస్కషన్ ఇప్పుడు. ఓకే, సో చిన్న కొండారెడ్డి ఫ్యామిలీలో 11 మంది ఉన్నారు. వాళ్ళలో మెయిన్ వచ్చేసి ఇప్పుడు మనం మాట్లాడబోయేది సుగుణమ్మ ఫ్యామిలీ గురించి, భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ గురించి. అండ్ రాజారెడ్డి ఫ్యామిలీలో వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు. వివేకానంద రెడ్డి కూతురు నేను సునీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డి గారి పిల్లలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, షర్మిల. సుగుణమ్మకి కూతురు వైఎస్ భారతిరెడ్డి, భాస్కర్ రెడ్డికి కొడుకు అవినాష్ రెడ్డి. వీళ్ళిద్దరి మధ్య కుండ మార్పిడి సంబంధం. సో చాలా దగ్గర బంధుత్వం. భారతిరెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి పెళ్ళి అయ్యింది. సో ఇది బ్యాక్గ్రౌండ్ అన్నమాట.
ఇప్పుడు నేను చెప్పబోయేది కొన్ని సెక్షన్స్ లైక్ డివైడ్ చేస్తాను. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం గురించి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం గురించి, మళ్ళీ సిబిఐ కేసుల గురించి, షర్మిల అంటే ఏమైంది, ఎందుకు భయపడుతున్నారు, వెన్నుపోటు గురించి, తర్వాత వివేకానంద రెడ్డి, అవినాష్ రెడ్డి గురించి. మొదటగా let us start the story on September 2nd, 2009. అది మనకు అందరికీ గుర్తున్న రోజు. మీలో ఎవరికి ఆ రోజు మర్చిపోలేరు అనుకుంటా, అట్లీస్ట్ నేను మర్చిపోలేను. ఆ రోజు రచ్చబండ కనిపోతూ డాక్టర్ వైఎస్ఆర్ చీఫ్ మినిస్టర్గా నల్లమల్ల ఫారెస్ట్లో హెలికాప్టర్ క్రాష్ వల్ల చనిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక ఆ ఎమ్మెల్యే సీట్ ఖాళీ అయ్యింది. అంతకుముందు వరకు ఆ 2004 ఎలక్షన్స్ వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు పులివెందుల, కడప ఎమ్మెల్యే, కడప ఎంపీ సీట్లు ఆల్టర్నేట్గా ఎవరో ఒకరు కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. 2009 ఎలక్షన్ల నాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ ఎంపీ సీట్ ఇవ్వడానికి వివేకానంద రెడ్డి స్టెప్ బ్యాక్. ఆ సీటు వివేకానంద రెడ్డి సీటు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యే ఖాళీ అయ్యింది. సో ఈ సీట్ ఎవరు భర్తీ చేయాలా అన్న డిస్కషన్ వచ్చినప్పుడు వైఎస్ భాస్కర్ రెడ్డి గారి పేరు వచ్చింది. అగైన్ ఈ ప్రెజెంటేషన్ మీకు పంపిస్తాను, అన్నిటికీ లింక్స్ ఉన్నాయి, మీరు ఈ లింక్స్ వెరిఫై కూడా చేసుకోవచ్చు. ఇవి public source information. So YS Bhaskar Reddy గారి పేరు వచ్చినప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు అదెట్లా అవుతుంది, ఇది జరగకూడదు అని ఆబ్వియస్లీ తన మీద ఇష్టం లేక ప్రపోజ్ చేస్తున్నారనో ఏమో మరి, అప్పుడు వైఎస్ విజయమ్మ కానీ షర్మిలమ్మ కానీ ఆ బరిలోకి, ఆ స్పాట్లోకి రావాలని ఇన్సిస్ట్ చేస్తున్నాడు. అక్కడ నుంచి కూడా ఈ డివిజన్స్ ఏర్పడినాయి అనుకోవచ్చు. At least if you start from 2009 అప్పటి నుంచి డివిజన్స్ ఉన్నాయి. ఓకే, సో తర్వాత తెలిసిందే మీకు, విజయమ్మ గారికి యునానిమస్గా ఆ సీట్ కేటాయించారు.
తర్వాత కొద్ది రోజులకి వైఎస్ వివేకానంద రెడ్డి గారికి మినిస్ట్రీ ఇస్తున్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. సో మినిస్ట్రీ ఇస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఇలా చేస్తారు, చిన్నాన్నకి ఎట్లా మినిస్ట్రీ ఇస్తారు? రిమెంబర్, అప్పటికే వైఎస్ వివేకానంద రెడ్డి గారు 2 time MLA, 2 time MP and now he's MLC. అప్పుడు చిన్నాన్నకి ఎట్లా ఎమ్మెల్సీ ఇస్తారు అని పట్టుబట్టి he resigned. Vijayamma గారు, జగన్మోహన్ రెడ్డి గారు రిజైన్ చేశారు. ఓకే, కొన్ని నెలల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ స్టార్ట్ చేసి ఫ్లాగ్ కూడా స్టార్ట్ చేశారు. సో December 1, 2010లో మినిస్ట్రీ ఇస్తే 3 నెలల తర్వాత, 2 నెలల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ మొదలుపెట్టారు. ఓకే, ఆ విషయం అప్పటికి యాక్చువల్గా వివేకానంద రెడ్డి గారు చెప్పి చేసింది కాదు, సొంతంగా చేసుకున్న డిసిషన్. సో వాళ్ళిద్దరూ రిజైన్ చేసిన సీట్లకి ఎలక్షన్లు వచ్చాయి. అప్పుడు మళ్ళీ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి, వైఎస్ విజయమ్మ గారికి పోటీ పడింది పులివెందులలో ఎమ్మెల్యే ఎలక్షన్స్కి. ఇది 2011 మే నెలలో. అప్పుడు it was concern, it was fight against legacy and sympathy. అప్పుడు వివేకానంద రెడ్డి గారు ఓడిపోయారు, విజయమ్మ గారు గెలిచారు, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. ఆ తర్వాత మొదలైన సిబిఐ కేసులు. సిబిఐ కేసులు పెట్టుతుండగా వివేకానంద రెడ్డి గారు అనుకున్నారు, ఇనఫ్ is enough, family అందరం కలిసి ఉండాలి అని చెప్పి అన్న కొడుకు సపోర్ట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. He resign from Congress, Congress నుంచి రిజైన్ చేసి కాంగ్రెస్ నుంచి రిజైన్ చేశారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనను అరెస్ట్ చేసినాక Sharmila takes charge. Sharmila YSRCP party పగ్గాలు తీసుకొని ముందుకెళ్తుంది. నెల 2 నెలల్లో బై ఎలక్షన్స్ జరిగాయి. 18 ఎమ్మెల్యే సీట్లకి, ఒక ఎంపీ సీట్కి. ఎంపీ సీట్కి I think Mekapati గారు, సుబ్రహ్మరెడ్డి గారు కంటెస్ట్ చేశారు. మేకపాటి గారికి 2 లక్షల పై ఓట్ల మెజారిటీతో గెలిచారు. 15 ఎమ్మెల్యే సీట్లకు గాను 13 ఎమ్మెల్యే సీట్లకు గాను గెలిచారు. సో ఇది షర్మిలమ్మ గారు క్యాంపెయిన్ చేసి తర్వాత గెలిచిన సీట్లు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోనే ఉన్నారు, ఎప్పుడు వస్తారో తెలియదు. చెల్లెలుగా తను రోడ్ల మీద పడింది, మరో ప్రజాప్రస్థానం అని. ఎండనక వాననక పిల్లల్ని ఇంట్లో వదిలేసి, స్కూల్ పోయి వెళ్ళే పిల్లలు వీళ్ళు, పిల్లల్ని ఇంట్లో వదిలేసి, నిన్న నేను కడపలో ఉన్నాను. ఒక్కరోజు క్యాంపెయిన్ చేయడానికి ఎండలో తిరగడానికి చాలా చాలా కష్టం అనిపించింది. అక్టోబర్ 2012లో మొదలుపెట్టింది, మళ్ళీ ఆగస్ట్ 2013 వరకు రోడ్ల మీద ఉన్నది. I think మధ్యలో ఒక కాలుకి సర్జరీ అవసరం పడితే కొద్ది రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళింది. సర్జరీ అయినా కూడా మళ్ళీ వెంటనే వెళ్ళింది. అంత కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీని నిలబెట్టింది.